Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 100 square yards G+1. ఇది 25 by 36 size ఉన్న ఇల్లు, అంటే బ్రహ్మాండమైన సైజు. కింద వచ్చేటప్పటికి నార్త్ ఫేస్లో సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, పైన వచ్చేటప్పటికి ఈస్ట్ ఫేస్లో డబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఇది బేస్డ్ అండ్ యాక్చువల్గా వెస్ట్ ఫేస్, గేట్ వచ్చేటప్పటికి వెస్ట్ ఫేస్, కాకపోతే దీని కన్స్ట్రక్షన్ అలా జరిగింది. చాలా బాగా వచ్చింది. 100% వాస్తు ఉన్న ఇల్లు. మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తే పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. 100 Square yards ఇది మళ్ళీ చెప్తున్నాను. దీంట్లో 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. Nagaram Municipality లోకి వస్తుంది ఇది ఇల్లు. మీరు నాకు ఫోన్ చేసి ఎగ్జాక్ట్ డీటెయిల్స్ చెప్తాను. మీకు పూర్తిగా డివైస్ అంటే దీంతో డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. సో కార్ పార్కింగ్ యొక్క డైమెన్షన్స్, అన్ని డైమెన్షన్స్ వస్తాయి. చూడండి ఎంత పెద్ద కార్ పార్కింగ్ వస్తుంది. సుడాన్ వెహికల్ వచ్చి మళ్ళీ ఒక 3 వెహికల్స్ పెట్టుకునేంత కార్ పార్కింగ్. పార్కింగ్ యొక్క డైమెన్షన్ చూపించి ముందుకు తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. 36.425, 11.305. చూడండి ఫ్రంట్లో టైల్స్ వేశారు, ఎలివేషన్ టైల్స్ బాగున్నాయి, చాలా లుకింగ్ చాలా బాగా వచ్చింది. కింద మొత్తం గ్రానైట్ వేశారు, కింద మొత్తం గ్రానైట్ వచ్చింది. చక్కగా కార్ పార్కింగ్ చాలా పెద్దదైన కార్ పార్కింగ్ వచ్చేస్తుంది. సో వెస్ట్ కాబట్టి ఈశాన్యమూల ఈ చివర వస్తుంది కాబట్టి ఇక్కడ ఈశాన్యమూల బోర్ ఇచ్చారు. At the same time water sump ఇచ్చారు. ఇక్కడ చూడండి 100 Square yards అయినా 150 Square yards ఇల్లాగా ఉంటుంది ఇది. ఎందుకంటే కింద మొత్తం పార్కింగ్, సింగిల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్ ఈస్ట్లో వచ్చింది కాబట్టి. వెస్ట్ కాబట్టి ఈ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది. స్టెప్స్ కింద పర్ఫెక్ట్గా టైల్స్ ఇచ్చారు వాష్ ఏరియాలో. ఇక్కడ చూడండి ఇది నార్త్. సో నార్త్లో సింగిల్ బెడ్రూమ్. ఇది 25 36 సైజ్ కాబట్టి సైజులు కూడా మంచి సైజు. ముఖద్వారం ఇది నార్త్ డోరు విత్ కార్వింగ్ చేసేసారు డోరు. సో హాల్ వస్తుంది, చిన్న హాల్ వస్తుంది. ఇది ఏంటంటే ఓన్లీ టెనెంట్ పర్పస్ యూటిలైజ్ చేయండి, చాలా బాగుంటుంది. 11.670. మెయిన్ హాల్ యొక్క పొడవు వెడల్పు చూపిస్తున్నాను నేను ఇప్పుడు. 8.685. సో చిన్నదే కానీ ఇది టెనెంట్ పర్పస్ బాగుంటుంది. ఇది టీవీ ఏరియా. ఇటు చూడండి ఈ ఏరియా అంటే ఇక్కడి నుంచి లెఫ్ట్లో ఈ ఏరియాలో మనకి కిచెను, పూజా రూమ్ ఇచ్చారు. So this is the puja room and this area is the kitchen. So ఇప్పుడు నేను దీని యొక్క స్పేసెస్ చూస్తున్నాను. 6.400. At the same time 11.170. దీంట్లో యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్ వచ్చేసింది. At the same time kitchen చూడండి, మంచి సఫిషియెంట్ స్పేస్ వచ్చేసింది. సో పైన కూడా సజ్జలు ఇచ్చారు, చాలా బాగా వచ్చింది చూడండి. టైల్స్ వండర్ఫుల్గా వచ్చాయి కిచెన్లో. కిచెన్ చాలా స్పేషియస్గా వండర్ఫుల్గా వచ్చింది. అట్ the same time హాల్లో ఈ ఏరియాలో ఇక్కడ లో రూఫ్ లాగా ఇచ్చారు, చాలా పెద్దదైన అటక. అట్ the same time ఇక్కడ చూడండి వాష్ రూమ్, దీనికి సంబంధించిన కామన్ వాష్రూమ్. సో వాష్రూమ్ వండర్ఫుల్గా వచ్చింది. సో ఇక్కడ నుంచి ఒక బెడ్రూమ్, నేను చెప్పాను కదండి కింద సింగిల్ బెడ్రూమ్. దీంట్లో 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి చూడండి. 6x6 cots వస్తాయి రావు. 9.570, at the same time 11.100. So UPVC window ventilation purpose వచ్చేసింది, బీరువా స్పేస్ వచ్చేసింది. దీంట్లో వుడ్ వర్క్ చేయించుకున్న షెల్ఫ్స్ వచ్చేసాయి. ఏసీ పాయింట్స్ వస్తాయండి బెడ్రూమ్స్లో కామన్గా. సో ఒక సింగిల్ బెడ్రూమ్ ఇల్లు గ్రౌండ్ ఫ్లోర్లో చూపించాను. సో నేను ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తాను. ఫస్ట్ ఫ్లోర్లో స్టెప్స్ తీసుకొని ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఇల్లు ఏంటంటే ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. దీంట్లో చక్కగా అన్నీ వచ్చేసాయి మనకు. అంటే సఫిషియెంట్గా బెడ్రూమ్స్, 2 బెడ్రూమ్స్ అంటే 2 బెడ్రూమ్స్ సఫిషియెంట్గా వచ్చేసాయి చూడండి. సో చాలా ఇల్లులు అటు చుట్టుపక్కల చాలా ఇల్లులు ఆల్రెడీ లివింగ్ ఏరియా అండి, అందరూ ఉంటున్నారు. సెక్యూరిటీ ఇష్యూస్ లేవు, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇటువైపు చూడండి. సో ఫ్రంట్ ఏరియాలో చూపిస్తున్నాను. సో ఈ ఏరియాలో కూడా మొత్తం మీకు ఆక్యుపెన్సీ వచ్చేసింది టోటల్. సో ఇక్కడ మళ్ళీ టైల్స్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ ముఖద్వారం ఇచ్చారు. Teakwood, original teakwood door ఇది, మెయిన్ డోర్. సో దీంట్లో కూడా డబల్ డోర్ ఇచ్చారు ఇక్కడ. సో హాల్ బ్రహ్మాండంగా వచ్చేసింది. హాల్లో టైల్స్, ఫాల్ సీలింగ్ డిజైన్ వచ్చినప్పుడు జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్ ఇది. సో దీంట్లో ఉన్న స్పేసెస్ చూస్తున్నాను నేను. 15 ఎగ్జాక్ట్లీ 15 వచ్చింది. అట్ the same time పొడవు 15, వెడల్పు 10.630, మంచి పొడవు వెడల్పు వచ్చింది. UPVC window, ventilation purpose and TV area, sufficient TV area, 50 inches TV వచ్చేస్తుందండి. దీంట్లో డైనింగ్ సపరేట్ వచ్చింది చక్కగా, బెడ్రూమ్ సైజెస్ సపరేట్గా చక్కగా వచ్చింది. సో నేను ఇప్పుడు డైనింగ్ ఏరియా చూపిస్తున్నాను. So this is the dining area. Dining area separate చేశారు మంచిగా చూడండి. డైనింగ్ ఏరియా యొక్క పొడవు వెడల్పు చూపిస్తున్నాను మీకు. 8.650 at the same time 8, కరెక్ట్గా 8 వచ్చింది. So this is the dining area. ఈ డైనింగ్ ఏరియాలోంచి ఈ ఏరియా చూడండి, పూజ రూమ్ చాలా పెద్దదిగా వచ్చింది మంచిగా. నేను అదే చెప్పాను కానీ 150 స్క్వేర్ యార్డ్స్లో ఇల్లు ఎలా వస్తుందో అలా వస్తుంది. పూజ రూమ్ చాలా పెద్దదిగా వచ్చింది. At the same time kitchen మంచి సఫిషియంట్ కిచెన్. ఇది ప్రైస్ తక్కువ, 100 స్క్వేర్ యార్డ్స్ సైజ్ కరెక్ట్గా రాబట్టి పర్ఫెక్ట్గా వచ్చిందండి. కిచెన్ మాడ్యులర్ కిచెన్ చేసుకొని మొత్తం షెల్ఫ్స్, టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. స్టీల్ వాష్ బేసిన్ ఇచ్చేసారు. సో చూడండి, సో సూపర్గా వచ్చింది. చాలా షెల్ఫ్స్ ఉండాలి కిచెన్లో, అందుకని చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. సో సఫిషియెంట్గా డివైడ్ చేశారు builder. At the same time హాల్లో నుంచి ఇటు నుంచి వస్తే ఇక్కడ ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసింది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. 10.200, 10.790. సో మంచి స్పేస్, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవచ్చు, షెల్ఫ్లు వచ్చేసాయి. మనం 6x6 cots వేసుకోవచ్చు. ఇక్కడి నుంచి మళ్ళీ ఒక బాల్కనీ వచ్చిందండి. లక్కీగా మనకి ఈ ఇంట్లో ఒక చిన్న బాల్కనీ వచ్చింది. అంటే ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఒక బాల్కనీ కూడా వచ్చింది. సో వండర్ఫుల్గా వచ్చింది కదా. మళ్ళీ ఇక్కడి నుంచి మీకు common washroom, Indian style of common washroom ఇచ్చారు. వాష్రూమ్లో టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. సో ఇక్కడి నుంచి మళ్ళీ ఒక మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా 6x6 cots చాలా కన్వీనియంట్గా స్పేసియస్గా వచ్చేస్తాయి. 11.410, at the same time 11.075. So బీర్వా స్పేస్ సపరేట్గా వచ్చేసింది మంచిగా. అంత కరెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా సూట్ అయిందండి అసలు ఇల్లు చాలా బాగా వచ్చింది. డబుల్ బెడ్రూము నాకైతే చాలా బాగా నచ్చింది వాస్తవంగా చెప్తున్నాను. సో లో రూఫ్ అటక చిల్ల master bedroom. At the same time చూడండి, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్ కూడా వండర్ఫుల్గా అయింది. సో వాష్రూమ్లో వాష్ బేసిన్ ఇచ్చేసారు ఆల్రెడీ. సో మంచి స్పేషియస్ ఉన్న washroom. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.